ఈ హోల్స్ కూడా మునిగి టైర్ మొత్తం మునిగిందంటే మీ బాడీకి టచ్ అవుతుంది మీ ఆటో బాడీ టచ్ అవుతుంది వాటర్ ఫోర్స్ వచ్చేస్తుంది కొట్టుకుపోతుంది కాబట్టి రేస్ లో పెట్టాల వెనక నుంచి సైలెన్స్ లోకి వెళ్ళకుండా అది వెళ్ళింది అనుకోండి మరి ఇంజిన్ అయిపోతుంది ప్యాసింజర్ దింపి మీరు ఒక్కరే రిసీవ్ చేయాలి ఇది ఒక స్టెప్ సపోజు వాటరు ఇటు వస్తుంది అనుకో వాటర్ మన రైట్ నుంచి లెఫ్ట్ వస్తుంది అనుకో అప్పుడు మీరు ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్ ఎంట్రో అవ్వాలి కదండి లెఫ్ట్ సైడ్ వాడకూడదు అప్పుడు రైట్ సైడ్ వాడాలి ఇక్కడ ఎంటర్ అయ్యారనుకోండి వాటర్ కోర్సేస్తుంది పక్కనే కాలం కదా అప్పుడు మీరేం చేయాలంటే సెంటర్ నుంచి రైట్ సైడ్ ఎంటర్ అవ్వాలి ఎంటర్ అయ్యే ముందు మీ హెడ్ లైట్ ఆన్ లో పెట్టాలి ఎదరోని మనం అతను రూట్ లోకి వెళ్తున్నాం కదా రాంగ్ రూట్ లోకి వెళ్తున్నాం కదా అది అతను తగ్గు కదా హెడ్లైట్ సాన్ లో కొంటాము అంటే ఆకు దయచేసి చాలు బాబు అప్పుడు ఈ సెంటర్ లైన్ నుంచి మనం ఈ రైట్ సైడ్ ఎంటర్ అయితే ఎట్ రైస్ స్టీరింగ్ కొంచెం గెట్గా కొట్టుకోవాలి రైట్ ల్యాస్ ప్రోసాస్ ఎలా ఎలా ఇలా దాచుకుంటా చక్కగా దాటి వరకు బ్రేక్ పడిపోతాం భయా రుచి కూడా అలా నేను ఒకసారి సేవ్ అయ్యాను ప్రకాశం జిల్లా ఓకే ఇది డ్రైవింగ్ ఇది తెలియదు మీకు రైల్వే కేసు దగ్గర ఎక్కువ మంది తెలియదు నైన్టీ పర్సెంట్ వాటర్ ఫ్లోర్ బట్టి ఈ సబ్కాలు దగ్గర తెలియదు మరి స్పీడ్ బ్రేకర్ స్పీడ్ బ్రేకర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్టట్స్ చేయాలా రెండు స్టడ్స్ స్టట్స్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఇండియన్ ట్రాఫిక్ అంటారు ఒక ముప్పై ఆరు రకాల పడతాం మీరు ఏ మాత్రం అశ్రద్ధ చేసినా కేసులన్నీ మీ మీదే పడతాయి ఎనభై ఏడు పర్సెంట్ డ్రైవర్లు తక్కువ అంటారు స్టడీస్ చెబుతున్నాయి నేను చెప్పి మీరు అర్జును లాగా ఇబ్బంది చేయాలి గారు అభిమానులాగా సగవ నాలెడ్జ్ తో అర్థమైపోకూడదు కురుక్షేత్ర సంగ్రామం ఇప్పుడు మీరు అభిన్నులాగా ఉన్నారు అర్జునులాగా తయారు చేయడానికి కుమారు గారు ఈ క్లాస్ పెట్టారు కాబట్టి ఈ సమస్యలు ఎక్కడికి పోవు ఈ గోల్ పోడ్చారు ఆర్ఎం ఇంజనీర్ అడిగితే డబ్ల్యూస్ఆర్ బడ్జెట్ రావాలి అని అంటారు మరి ఇటన్నిటి వలన మనం ఉన్న పరిస్థితుల్లోనే బెక్కగా పనిచేయాలి ఓకేనా ఇప్పుడు నేను ఉన్నాను నాకు ఆర్టీఓ ప్రమోషన్ వచ్చేసింది రూమ్లో కూర్చుని నేను హ్యాపీగా టైం పాస్ చేయొచ్చు లేకపోతే జీతం తీసి వెళ్ళిపోవచ్చు అలా కాదు కదా మనం ఈ జీవితాల్లో వెలుగు నింపాలంటే ప్రమాదాలు కనిపిస్తున్నాం ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఎంత తిరిగాడు రిటైర్ అయిన తర్వాత నేను కూడా రిటైర్ అయిన తర్వాత ఈ రోడ్ సేఫ్టీ మీద ఆల్ ఆటర్ ఆల్ ఇండియా త్రీ ప్రమాదాలు కనిపిస్తున్నాను వరల్డ్ బ్యాంక్ ఫండ్ ఇస్తారు కొంతమందిని ఎడ్యుకేట్ చేసి ఇస్తారు లైవ్ గా చెప్పారు టూ ఇయర్స్ ఇక్కడ వచ్చినప్పుడు నా సర్వీస్ ఇప్పుడు ఇంకా ఆర్ నా సర్వీస్ జనవరి ఇరవై ఐదు ఇక్కడ గడ్డంగా గీత ఉందంటే అక్కడ పెట్టిన సింబల్ పని చేయకూడదు ఇప్పుడు నేను వస్తా ఉండగా డారోలు ఉన్నాయి అటు మధ్యలో అడ్డంగా గీత ఉంది అంటే ఇదొక వాహనం ఇదొక వాహనం అంటే ఓవర్ టేక్ చేయకూడదు అని దాని అర్థం అని ఇక్కడ ఇదే సింబల్ తీసుకుందాం మళ్ళీ వేరే సింబల్స్ కన్ఫ్యూజ్ ఇక్కడ అడ్డంగా గీత లేదు దీన్ని ఓవర్టేక్ చేయించాలి వాహనాన్ని అంటే ఇక్కడ చేస్తే ప్రమాదం జరుగుతుంది ఇక్కడ చేస్తే ప్రమాదం జరగదు ఇది మ్యాండేటరీ సైన్స్ అంటే తప్పనిసరిగా ఆచరించాల్సిన సింబల్ దాని తర్వాత జిల్లా సెక్రటరీ బట్టిపల్లి గారు ఒక రెండు నిమిషాల్లో తనకు అమలు అయిపోతుంది వేదికను అలంకరించినటువంటి ఆర్డీ గారికి అలాగే మన ఏపీపీ ప్రకృతి సార్ గారికి అలాగే మన కోటేశ్వరరావు సార్ అలాగే మన అడ్వకేట్ భాస్కర్ సార్ గారికి అలాగే మన పవన్ సార్ గారికి కింద ఉన్నటువంటి ఆటో కార్మికులు అలాగే సిఐటి లీడర్స్ కూడా సిఐటి ఆటో యూనియన్ లీడర్స్ సెక్రటరీ వాళ్ళు కూడా వచ్చినారు వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఒక శుభ పరిణామం ఒక మంచి జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను ఈరోజు మన వెంకటగిరి పట్టణంలో కోటేశ్వరులు కూడా ఉన్నారు వాళ్ళు ఎవరూ చేయలేనటువంటి పనిని కొంత మన ఏపీపీ గారు అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నారు నాకు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి పరిచయం ఉంది మన ఏబీపీ సారు ప్రకృతి కుమార్ గారు అంటే ఇవన్నీ కూడా పొగడ్తలు కాదు ఇలాంటి ఒక మంచి మనిషి గురించి చెప్పడం అనేది అది మిగిలినటువంటి అని తెలుసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసిన ఇలా చెప్పడం అనేది సార్ అసలు నచ్చకుడు అయినా కూడా చెప్పాలి ఒక్క ఒక నిమిషంలో చెప్పేస్తాను ఇట్లా ఈ విధంగా ఏంటంటే అసలు ఆటో కార్మికులు మీరు ఎట్టపోతే ఆయనకెందుకు ఇప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగి ఆయన పైన ఏం చేసుకుని ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు కానీ ఆటో వాళ్ళ గురించి పట్టించుకుంటారు మున్సిపల్ కార్మికుల గురించి పట్టించుకుంటారు అంగన్వాడీల గురించి పట్టించుకుంటారు ఆశయా వర్కర్స్ గురించి పట్టించుకుంటారు ఎక్కడ ఏ కార్మికులకి ఏ పేద వర్గాలకి అక్కడ సమస్య వస్తే అక్కడ అన్యాయం జరిగితే వెంటనే వివేకానంద యువ సైన్యం సారు అక్కడ ప్రత్యక్షమై వాళ్ళ సమస్యల్ని డీల్ చేసి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తా ఉన్నారు ఇది చాలా గర్వించదగినటువంటి విషయం అభినందించినటువంటి విషయం ఎందుకంటే మన వెంకటగిరి పట్నంలో చెప్పాను అనేక మంది ఉన్నారు ఎవరు చేయలేనటువంటి పనిని మన ప్రకృతి కుమార్ సారు చేస్తున్నారు ఇది నేను ఒక మిత్రుడిగా ఒక బ్రదర్ గా నేను చాలా గర్వపడుతున్నాను నేను గర్వపడటం కాదు ఈ వెంకటగిరి పట్టణంలో ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా తన సేవలు ఉన్నాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇట్లా ఇలాంటి ఒక మంచి మనిషి మనకందరికీ ఆ పరిచయం కావడం తోడుగా ఉండడం ఎక్కడ ఏ కార్మికుడికి ఏ పేద వర్గాలకి అన్యాయం జరిగితే అక్కడ ప్రత్యక్షమై వాళ్ళకి సేవలు అందించడం వెంట వెంటనే అక్కడి నుంచే వాళ్ళతో సంబంధిత అధికారులతో మాట్లాడడం కూడా జరుగుతుంది ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఈ విధంగా ఆదుకోవడం అనేది చాలా అరుదు చాలా అందరూ చేయలేనటువంటి పని కాబట్టి ఇటువంటి మంచి మనుషులు మన పట్టణంలో ఉండడం అనేది మనకెంతో గర్వ కారణం ఇలాంటి ఒక మంచి మంచి పనులు చేసేటటువంటి ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్మిక వర్గానికి ఉపయోగపడేటటువంటి ఇలాంటి వారు ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఇకపోతే ఆటో కార్మికులకు సంబంధించి ఈ సమాజంలో నిరుద్యోగం పెరిగిన తర్వాత ఈ డిగ్రీలు పీజీలు ఇట్లా చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ వృత్తి మీద ఆధారపడి జీవనం గడపాల్సి వస్తా ఉంది కాబట్టి ఈ సందర్భంలో ఇలాగే ప్రభుత్వాల వైపు నుంచి కూడా అనేక రకాలైనటువంటి ఫైన్లు చలానాలు ఇట్లా భారాల మీద భారాలు భారమవు వీళ్ళ మీద కొంత ఇబ్బంది కూడా ఎదుర్కొంటున్నారు కాబట్టి వాటి కోసం సిఎల్పిగా మేము అనేక స్టాండ్లు కమిటీలు అన్ని ఏర్పాటు చేసి పోరాటాలు కూడా చేస్తాము ఇప్పుడు ఈ మధ్య ఒక చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత చట్టం అని చెప్పేసి నూట ఆరు ఒకటి నూట ఆరు రెండు ఏంటంటే ఆటో డ్రైవర్ ఏ డ్రైవర్ అని యాక్సిడెంట్ చేస్తే అతన్ని ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇట్లా జైలు పంపించేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు దీని మీద పెద్ద ఎత్తున సిఐటి అధికారులు ఉద్యమం త్వరలో రాబోయే కాలంలో జరగబోతోంది కాబట్టి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందుండి పనిచేసేదానికి సిఐటిగా మేము పనిచేస్తున్నాం అట్లాగే ఇక్కడ వివేకానంద స్వామి యువసన్యాన్ని కలుపుకొని అట్లాగే కొన్ని మనం కలుపుకుని ఈ వెంకటగిరి పట్టణంలో ఈ వెంకటగిరి నియోజకవర్గం ఈ ప్రాంతంలో ఉండేటటువంటి కార్మిక వర్గం ఇతర వర్గాలు పేద ప్రజల వర్గాల సమస్యలన్నిటిని కూడా సారమాదిరి ఒక వ్యక్తి అయితే ఒక ప్రభుత్వ ఉద్యోగాలు చేయడం అనేది చాలా సంతోషించ సంతోషించాల్సినటువంటి విషయం మనంతా కూడా గర్వించాల్సిన విషయం మనం అందరం కూడా కలిసి మనం ఉద్యమాలు నిర్మించి వీటన్నిటిని కూడా సాధించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సిఐటి ఆటో యూనియన్ కమిటీని ఏర్పాటు చేసినాం మేము కొన్ని స్టాండ్ అంటే ఆ ఏరియాలో ఇంకా పెట్టలేదు కాబట్టి ఆ సంబంధించినటువంటి ఆటో కార్మికులు ఇక్కడ వచ్చినారు మనం అందరం కూడా మన గారికి సన్మానం అయిపోయిన తర్వాత మన ప్రకృతి సారం కూడా సన్మానం ఖచ్చితంగా చేయాలి కాబట్టి తెచ్చి పెట్టిన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినటువంటి వెంటపల్లి చక్కయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం హైకోర్టు అడ్వకేట్ సోమల భాస్కర్ గారు ఒక నిమిషంలో పూర్తి అన్న అందరికి నమస్కారాలు నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి కారణం మీకు చెప్పాల్సిన ప్రతి ఒక్క విలువ సార్ చెప్పేశారు వివేకానంద యువ సైన్యం తరఫున ఎంత మహత్తరమైన కార్యం జరుగుతున్నందుకు ఆనందంగా ఉంది వాళ్ళకి భాగ్యాల భాగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఏదైనా చేయాలని ఆ ధైర్య సాహసాలు భగవంతు ప్రసాదించాలని కోరుకుంటూ సార్ ఇంత ఒక మాట చెప్పాడు ఒక చూపు అమ్మకి ఇవ్వాలి ఒక చూపు భార్యకి ఇవ్వాలి అమ్మ గొప్పదే భార్య గొప్పదా అని చెప్పడానికి చిన్న సందేహం చిన్న పద్యం వచ్చి చెప్తాను అమ్మ గురించి ఫస్ట్ చెప్తా భార్య గురించి చెప్తా మీరే తెలుసుకోండి ఒక చూపు అమ్మకి చేద్దాం ఏం రెండు మామల్ని ఇవ్వచ్చు కదా ఏ భార్యకు రెండు ఒకటి ఒకటిందుకు ఇవ్వాలి అంటే ఆమెకు హాఫ్ మాత్రం ఉంది పెళ్ళిన తర్వాత ఉంది ఆవుకుంది తప్పిద్దరికి న్యాయం చేయాలి రెండు కళ్ళు ఉంది కదా ఆమెకొక భార్యకొక్క అన్నం అమ్మకొక చెయ్యి బార్యకొక చెయ్యి మనసు ఒకటే ఉంది కాబట్టి అది ఎవరు తెలీదు అందుకని అమ్మ అన్యం లేదు మాత కన్న మించు మాటలేదు ఆ అమ్మ కన్నమిన్న అన్యం మొయిల లేదు కన్న మించు మాటలే ఇక భార్య భార్య ఏం చేస్తుంది ఉదయ మందు లేచి ఇత పోతా ఉంటాడు ఆయన నిద్రపోయి నిద్రపోయి లేచేసి ఏడు గంటలకి ఏం కాపు అయిందంటే ఆమె అన్ని పనులు చేసుకొని నాన్న లేచి అన్నం చేసి నీ చేసి బిడ్డలెట్టి కాలు కొద్ది ఆమె వేయాల ఈ నిద్రపోతా ఉంటాడు రాత్రి ఇంటికి పోయిన తర్వాత పడుకుంటే ఆ పదకొండు గంటలు మొత్తం కూడా గుడ్ల కొద్దికి ఇక్కడకి సామాన్లు చేసి అన్నం పెట్టి బిడ్డలు పెట్టి పరుపేసి ఆమె పడుకునేది లేటు ముందుకు వేయాల ఉదయ మందులేచి బొగ్గు దీపమిట్టి దైవ పూజ చేసి ఎవరు పూజ చేస్తున్నారు కూడా మగని మేలు గోరి మురీ భోగు భగోవా భావ మందులు భాస్కరయ్యా ఇంత పూజలు చేసి ఎవరి కోసం ఆ పూడు బొట్టు తాలిబొట్టు బాగుండాలా ఒక బొట్టు ఉండాలా ఒక పువ్వు చూడండి పూల కోసంగా బొట్టు కోసంగా ఆమె బాధపడతా ఉంటే నా కోసం బాధపడే భార్య కోసం మన మీరు ఎంత మాత్రం బాధపడుతున్నారు ఆలోచించుకొని ఆ విధంగా ప్రవర్తించి మీలో కూడా ఈ విధంగా మార్పు తెచ్చుకొని ఏవైనా చిన్న చిన్న మనస్మతులు ఉంటే దాన్ని సమరించుకొని నా భార్య నా కోసం ఎంత పూజ చేస్తుందిగా నేను పదకొండు గంటలు పడుకుంటే ఆ పన్నెండు గంటలు పడుకుంటుంది నేను తొమ్మిది గంటలు వేస్తే నాలుగు గంటలు వేస్తుంది నీకు భయపడే ముగ్గి అయ్యిపోతే పక్కెటో లేదు ఈ బాగా ఏందని వాళ్ళు తిప్పు కాఫీ కాకి సాయానికిపోతే అత్త దిప్పు పొడిసాయి పెట్టకపోతే కొడుకు తిప్పు పొడిసాయి ఎంతమంది భయపడుతుందండి కాబట్టి అమ్మాయి అమ్మ మిన్న తరము కాదు తరము అంటే ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయమ్మా కొత్త చట్టాలు వచ్చిన్నాయి ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం ఏంటంటే ఈ విధంగా పబ్లిక్ లో పబ్లిక్ లో ఆ విధంగా ఏంటంటే రిస్ట్రిక్ట్ అంటున్నారు ఇప్పుడు మీరు ఆటో ఆటో అని ఆటో ఆటోనే కాదు ఏ కార్ అయినా సరే ఏ స్కూటర్ అయినా సరే పబ్లిక్ లో ఏ మనిషి అయినా సరే అర్థమవుతుందా పబ్లిక్ లో నిలబడి పబ్లిక్ కి అంతరాయం కలిగిస్తూ కనుక నిలబెట్టి అది పబ్లిక్ న్యూసెస్ మరియు రాంగ్ ఫుల్ రిస్ట్రైన్ అంటాం అర్థమవుతుందా కాబట్టి ఆ విధంగా అది మనం నాట్ జస్టిఫైబుల్ కాబట్టి పోలీస్ వాళ్ళు తీసుకునే చర్య వాళ్ళు తీసుకుంటారు ఎందుకంటే ఆ సివిల్ పోలీసు వాళ్ళకే రైట్ ఉంది హక్కు ఉంది సో మీరేందంటే ఎక్కడైతే పోలీసు వారు కేటాయించి ఉన్నారో పలా చోటే ఆటోలు నిలబడును అని బోర్డులు ఉంటాయి అక్కడే మీరు పార్క్ చేసుకుని అక్కడ ప్యాసింజర్లు కనుక చేస్తే మీకు సేఫ్ చట్టాన్ని కూడా మీరు ఫాలో అయిన వాళ్ళు అంటే అనుసరించిన వాళ్ళు కూడా అవుతారు ఓకేనా కొత్త చట్టాలు వచ్చి కాబట్టి మనం కూడా చట్టాన్ని మీరే కాదు మేము కూడా చట్టాలను అనుసరించాలి ప్రతి ఒక్క పబ్లిక్ సర్వెంట్ ఏమి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి భారతదేశ ప్రతి పౌరుడు కూడా చట్టాన్ని తూచా తప్పకుండా పాటించాలి చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్టం ఎవరికి చుట్టం కాదు లోపల ఎత్తేస్తుంది ఓకే ఎవడిని లెక్క చేయరు అర్థమవుతుందా ఆయన డబ్బున్నా డబ్బు లేనోడా లేదా ఆయన అధికారా లేదంటే ఆయన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఏమి తప్పు చేసి ఎవైనా లోపల వేయటమే అర్థమవుతుందా జాగ్రత్తగా ఏమి సమాజ కోరి మీరు డ్రైవింగ్ చేయాలని అది ముఖ్యంగా భవిష్యత్తులో అంతేకాకుండా మీకు ఆటో డ్రైవర్లు వెంగులు ఎంతమంది ఉన్నారు మొత్తం సుమారు సుమారు ఎంత మంది ఉన్నారు ఆటో డ్రైవర్లు రెండు వేల మంది సో ఈ రోజు సభాముఖంగా నేను తెలియవలసిన ఏమనగా మాటలు చెప్పడమే కాదు చేతలు కూడా చూపించడము నా యొక్క నైజం ఓకే సో ఇది రేపటి మొదలు వీక్ మన వెంకరిగిరి పోలడమో జాతర తదనంతరం మలసిన వారము ఆ తదంలు రెండో వారము ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగత జీవితాలకు సంబంధించి కూడా వ్యక్తిగత జీవిత బీమా లైసెన్స్ సంబంధించి కూడా తగు చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకొని దానికి సంబంధించినటువంటి అధికారులు లేబర్ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులంతా కూడా వెంగళగిరిలో ఒక వేదిక ద్వారా ఏర్పరిచి మిమ్మల్ని పిలిపించి మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఇక్కడికి పిలిపించి ఆ అధికారులకు చెప్పి నేను ఖచ్చితంగా మీకు ఆటోలకే కాదు మీ యొక్క వ్యక్తిగత జీవితాలకు కూడా లైసెన్స్ ఇప్పించే లైసెన్స్ అంటే సారీ లైఫ్ ఇన్సూరెన్స్ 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 అంటే జీవిత బీమా ఇన్సూరెన్స్ కల్పించే విధంగా కూడా నేను తమ చర్యలు కూడా భవిష్యత్తులో తీసుకుంటానని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను